Hi friends, my style home మేకర్కి స్వాగతం. ఇంట్లో బ్రెడ్ ప్యాకెట్స్ ఉండే, అయితే అవి కొంచెం నూనెలో కాల్చినవి కాల్చి ముక్కలు చేసిన తర్వాత కళాయిలో నూనె పోసి ఒక మూడు గుడ్లు కొట్టేసిన. అందరూ ఎగ్ ఫ్రై ట్రై చేస్తారు కదా, నేను బ్రెడ్ తోటి ఫ్రైడ్ చేయాలనుకున్నా. అందుకని మూడు గుడ్లు కోసి తర్వాత అవి కొంచెం అయినాక ఉల్లిగడ్డలు వేసిన, సన్నగా తరిగి ఉల్లిగడ్డలు, తర్వాత కొంచెం ఉప్పు, తర్వాత కారపొడి, కొంచెం పసుపు వేసి బాగా అంతా కలబెట్టిన ఉల్లిగడ్డలతోటి ఆ కోడిగుడ్లని కలబెట్టి అవి పొడం పొడం అయిపోయినాక ఇప్పుడు కా కొంచెం కరివేపాకు కూడా వేసిన, కొంచెం గరం మసాలా వేసి మళ్ళీ కలిపిన. దీంట్లో డబరొట్టెలు ఉన్నాయి కదా అని ఇట్లా చేసిన అన్నమాట. అవి కాల్చి గరం మసాలా కూడా వేసుకొని అవి కాల్చుకున్న డబరొట్టె ముక్కలు వేసేసి మొత్తం దాంట్లో కలబెట్టిన. అందరు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తారు కదా, ఇలా చేస్తే ఎలా ఉంటుంది అనుకొని స్నాక్స్ లెక్క చేసిన డబరొట్టెతోటి బ్రెడ్ ముక్కలు. అంతా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పిల్లలు తింటారు చూడండి. మూడు ప్లేట్లు వేసిన. మా పాప టేస్టీగా ఉన్నాయని చెప్తుంది. మా పిల్లి పక్కన మా బాబు. అంతే ఫ్రెండ్స్, నేను చేసిన బ్రెడ్ ఎగ్ బ్రెడ్ ముక్కలు.